ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా thularasi వారి గురించి తెలుసుకుందాం. జూలై 20 తేదీ ఆదివారం thularasi వారికి ఒక ఫోన్ కాల్ అనేది వస్తుంది. ఆ కాల్ ద్వారా ఒక విషయం తెలుస్తుంది. దాంతో మీరు గుండె పగిలినంత మీరు షాక్ అయిపోతారనమాట. ఎందుకంటే అటువంటి భయంకరమైన వార్తను ఈ యొక్క ఫోన్ కాల్ ద్వారా వినబోతున్నారు. మరి ఇంతకీ జూలై 20 తేదీ ఆదివారం నాడు thularasiలో జన్మించిన జాతకులకు ఎవరి నుంచి ఫోన్ కాల్ వస్తుంది, ఎటువంటి ఫోన్ కాల్ వస్తుంది, అసలు ఆ ఫోన్ కాల్ ద్వారా మీకు ఏం తెలుస్తుంది, అసలు ఆ విషయం ఏమిటి, ఎటువంటి ఎన్నో విషయాలతో పాటుగా
శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number 9043637512.
గోచరపరంగా మీకు మధ్యస్థంగా ఉంటుందా, అనుకూలంగా ఉంటుందా, అదేవిధంగా ఏ ఏ రంగాల్లో ఎలా రాణించబోతున్నారు, ఇటువంటి ఎన్నో విషయాల గురించి ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క thularasi వారు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడు మీకు పూర్తి స్థాయిలో అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. రాబోయే రోజుల్లో thularasiలో జన్మించిన వ్యక్తులకు ప్రస్తుత సమయం అనేది చాలా అనుకూలంగా ఉంటుందని చెప్తున్నారు జ్యోతిష్య పండితులు. మీరు ఈ సమయంలో ఏ పని మొదలుపెట్టినా కూడా అది జరిగేందుకు అవకాశాలు లేకపోలేదు. ఉద్యోగులు ఆఫీస్లో సరైన టైంలో సరైనటువంటి డెసిషన్స్ తీసుకోవడం ద్వారా విజయాన్ని సాధిస్తారు. విద్యార్థులు మీ యొక్క కెరియర్కు సంబంధించిన ఏ సమస్యకైనా సరే చక్కటి పరిష్కారం కనుగొనడం వల్ల సక్సెస్ అవుతారు. మీరు మతపరమైన పనుల్లో మంచి సహకారాన్ని అందిస్తారు. అదేవిధంగా మీకు 95% వరకు కూడా అదృష్టం లభించేందుకు అవకాశాలు ఉన్నాయి. కాకపోతే వాటిని ఎవరైతే యూటిలైజ్ చేసుకుంటారో వారికి మాత్రమే అదృష్టం దక్కబోతుంది. అదృష్టం ఉంది కదా అనేసి మీరు విచ్చలవిడితనంతో ఉన్నట్లయితే ఖచ్చితంగా ఆ ఫలితాలు మీకు రావండి. ఎందుకంటే అదృష్టం ఉన్నప్పుడు దాన్ని యూటిలైజ్ చేసుకోవాలి. ఏదైనా అవకాశం వచ్చిందనుకో అందిపుచ్చుకోవాలి. నాకు అదృష్టం ఉందిలే ఎట్లాగైనా అవకాశం వస్తుంది అంటే మాత్రం ఎవ్వరికీ కూడా అటువంటి అవకాశాలు రావు, గుర్తుపెట్టుకోండి. జాబ్ లేని వాళ్ళకి జాబ్కి సంబంధించిన నోటిఫికేషన్ వచ్చినా, అదేవిధంగా ఎవరి నుంచి కాల్ వచ్చినా వాటిని మీరు అప్లై చేసుకుంటేనే కదా జాబ్ అనేది వచ్చేది. అదేవిధంగా అదృష్టం వస్తుందంటే దానంతట ఏది రాదండి. మనం ప్రయత్నాలు చేస్తే వాటి ద్వారా మాత్రమే అదృష్టం వస్తుంది. అదేవిధంగా ఎవరైతే కష్టపడతారో వారికి మాత్రమే ఫలితాలు వస్తాయి. కష్టపడకుండా కూర్చొని తినేసి వచ్చేయాలి, అదేవిధంగా లేజినెస్గా బద్ధకంతో ఉంటే అవన్నీ జరిగిపోవాలంటే ఏవి జరగవు. మన వంతుగా ప్రయత్నం పెట్టితేనే వాటి నుంచి ఫలితాలు అనేవి, అది గుడ్ ఆర్ బ్యాడ్, చెడు లేదా మంచి ఏదైనా సరే ఒక ఫలితం మనకి రావాలంటే మనం మన వంతుగా ప్రయత్నం చేయాలి, ఒక స్టెప్ అనేది ముందుకు వేయాలి కదా. ఆ విధంగా మీ నుంచి ఏదైనా స్టెప్ ముందుకు పడితే ఖచ్చితంగా మీకు 95% మీకు అదృష్టం ఖచ్చితంగా లభిస్తుంది. గ్రహ బలం తోడవుతుంది. మీరు నమ్ముకున్న ఇష్టదైవం ఈ సమయంలో మీకు అండగా తోడుగా ఎల్లప్పుడూ కూడా ఉంటారండి. ఈ సమయం మాత్రమే కాదు, ప్రతి సమయంలో కూడా అన్ని వేళ మీ యొక్క నమ్ముకున్న దైవం అండగా ఉండటం వల్ల అదృష్టం కలిసి వస్తుంది. మీకు ఈ సమయంలో ఇప్పుడు మనం చెప్పుకున్నట్లు గోచరపరంగా కూడా ఫలితాలు మీకు అనుకూలంగా ఉంటాయండి. వ్యాపారం, వృత్తి, ఆర్థిక రంగంలో చక్కటి పేరు ప్రఖ్యాతులను మీరు సంపాదించుకుంటారు. డబ్బు అందరూ సంపాదిస్తారు కానీ పేరు ప్రఖ్యాతులు అందరికీ రావండి. కానీ thularasi వారు మీకు నిజంగా పేరు ప్రఖ్యాతులకు పెట్టింది పేరుగా రాబోయే రోజుల్లో మీ యొక్క పేరు మారు మ్రోగుతుంది. ఏ విధంగా అంటే మీకు వచ్చిన డబ్బును మీరు మాత్రమే తినడం కాదు, మీరు మీ పేరు మీద ఎంతోమంది అనాథలకు దాన ధర్మాలు చేయడం జరుగుతుంది. మీలో ఎక్కువ మంది కూడా ఈ యొక్క సోషల్ మీడియా చూడడం వల్ల ఏ విధంగా అయినా సరే కాస్త ఇన్ఫ్లుయెన్స్ అయ్యి మీ వంతుగా సమాజానికి ఏదో చేయాలని మీలో చాలామంది పరితపిస్తుంటారండి. ఎవరికైనా సరే అండి, ఉన్నదానిలోనే ఎంతో కొంత సహాయం చేయాలని చాలామంది ఆలోచన చేస్తుంటారు. అదేవిధంగా ఇష్టమైన వారి కోరిక నెరవేర్చడం కోసం కూడా బాగా కష్టపడతారు ఈ thularasi వారు. అంటే మీ ఇంట్లో వారి కోసం ఏదైనా చేయాలని పరితపిస్తుంటారనమాట. అదేవిధంగా ఆకర్షణీయమైనటువంటి వ్యక్తిత్వంతో ఈ యొక్క thularasi జాతకులు ఈ సమయంలో ఇతరుల యొక్క మెప్పును సైతం పొందుకుంటారు. మీ లైఫ్లో సంతోషం అనేది వెల్లివిరుస్తుంది. వృత్తిపరమైనటువంటి అవకాశాలు పెరుగుతాయి. నూతన గృహప్రవేశానికి అవకాశం ఉంటుంది. శుభకార్యాలకు, కొత్త వాహనాల కొనుగోలుకు ఇదే సరైన సమయం. ఈ టైంలో వృత్తికి పుష్కలమైన అవకాశాలు ఏర్పడతాయి. ఆస్తికి సంబంధించినటువంటి చట్టపరమైన విషయాలపైన శ్రద్ధ వహించండి thularasi వారు. ఇక ఈ రాశిగల జాతకులకు వ్యాపారం బాగా అభివృద్ధి చెందుతుందండి. వైవాహిక జీవితం చాలా సంతోషంగా ఉంటుంది. ఎటువంటి ప్రయత్నం లేకుండానే అప్రయత్నంగా ఇతరుల దృష్టిని మీరు ఆకర్షిస్తారు. జీవితంలో కొత్త ఉత్సాహం కనిపిస్తుంది. మీ యొక్క ఆర్థిక పరిస్థితులు మెరుగుపడతాయి. గణనీయమైనటువంటి ఆర్థిక లాభాలను ఆర్జిస్తారు. ఆదాయ వనరులు విపరీతంగా పెరుగుతాయి. మీకు కీర్తి ప్రతిష్టలు సమాజంలో లభిస్తాయండి. మీకు మంచి ప్రయోజనాలు చేకూరుతాయి. విదేశాలకు వెళ్ళాలనుకునే ఈ యొక్క thularasi జన్మించిన వ్యక్తులకు ఈ కాలంలో ఎంతో ప్రయోజనకరంగా ఉంటుంది. ఈ టైంలో మీరు సంతృప్తికరమైన ప్రశాంతకరమైన జీవితాన్ని అనుభవిస్తారు. ఈ సమయంలో మీ జీవితంలో మంచి మార్పులు వస్తాయి. మీకు ఇన్కమ్ విషయంలో చెప్పుకోదగ్గ పెరుగుదల అనేది కనిపిస్తుంది. దీర్ఘకాలంలో పెండింగ్లో ఉన్న పనులు పూర్తవుతాయి. మీలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. పెట్టుబడులకు ఇది సరైన సమయం. వ్యాపారం మెరుగుపడుతుంది. అన్నింటిలోనూ విజయాన్ని సాధిస్తారో thularasi వారు. ఆర్థిక సమస్యలు ఉన్నా ఈ యొక్క రాశివారు వాటిని పరిష్కరించుకోవడానికి ఇదే సరైన సమయంగా చెప్తున్నారు జ్యోతిష్య పండితులు. కాబట్టి మీరు పరిష్కరించుకుంటే ఖచ్చితంగా మీ జీవితం బాగుంటుంది. అలాగే వ్యాపారులకు ధనలాభం కలిగే ఛాన్స్ కూడా ఉంటుంది. స్టాక్ మార్కెట్ లేదా స్పెక్యులేటివ్ మార్కెట్లోని పెట్టుబడిదారులు ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్స్ పెడితే లాభాలను ఇస్తుందండి. మంచి మెరుగైనటువంటి ఆర్థిక స్థితిని ఈ యొక్క రాశి వారు పొందుకుంటారు. మీకు అపారమైన సంపద లభిస్తుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది, ఇంప్రూవ్ అవుతుంది. ఎక్కువ డబ్బును సంపాదించడానికి ఛాన్స్ ఉంటుంది. మీకున్న అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు. కోరుకున్న కోరికలన్నీ కూడా చక్కగా నెరవేరుతాయండి. సమస్యల నుంచి మీరు రిలీఫ్ లభించడమే కాకుండా మీకు కెరియర్లో సక్సెస్తో పాటుగా లైఫ్లో సుఖ సంతోషాలు, అదృష్టం, ఆరోగ్యం, సంపద అన్నీ కూడా పెరుగుతాయి. ఈ టైంలో మీ యొక్క వైవాహిక జీవితంలోని ప్రాబ్లమ్స్ అన్నీ కూడా తొలగిపోతాయండి. మీ యొక్క భాగస్వామితో చక్కటి సమయాన్ని గడుపుతారు. క్వాలిటీ టైంని స్పెండ్ చేస్తారు. ఈ కాలంలో మీరు విహార యాత్రకు వెళ్ళే అవకాశం కనబడుతుంది. ఇక ఈ యొక్క రాశికల జాతకులకు ఈ సమయంలో అదృష్టం బాగా అనుకూలంగా ఉంటుంది. లక్ష్మీదేవి మిమ్మల్ని చల్లని చూపు చూస్తుందండి. మీ పైన అమ్మ యొక్క అనుగ్రహం ఎల్లప్పుడూ కూడా ఉంటుంది. అమ్మ మీకు తోడుగా ఉండడంతో పాటుగా మీకు అన్ని వేళలా నేనున్నానంటూ అమ్మ యొక్క మద్దతు మీకు అన్ని రకాలుగా లభిస్తుంది. కుటుంబంలో సంతోషం పెరుగుతుంది. మీరు సరైన ప్రయత్నాలు చేసినట్లయితే ప్రతి పనిలో విజయాన్ని అందుకుంటారు. వృత్తి జీవితంలో మీరు లాభాలను పొందుకుంటారు. మీరు వర్క్ చేసే ఆఫీస్లో మీకు మరింత విలువ పెరిగే అవకాశం కనబడుతుంది. ఈ కాలంలో అన్ని రకాల పనుల్లో విజయాన్ని సాధిస్తారు. ఇక thularasi వారు ఈ కాలంలో ఇబ్బందుల నుంచి బయటపడతారు. అదే సమయంలో మీరు మీ యొక్క లైఫ్ పార్ట్నర్తో సౌకర్యవంతమైన సమయాన్ని ఆనందిస్తారు. ఈ సమయంలో వ్యాపారులకు తగిన ప్రాఫిట్స్ వస్తాయి. ఇకపోతే జూలై 20 తేదీ ఆదివారం thularasi వారికి ఒక ఫోన్ కాల్ ద్వారా ఒక విషయం తెలుస్తుందండి. ఇది అందరికీ కాదు, ముందుగానే చెప్తున్నాం, మీలో అతి కొద్ది మందికి మాత్రమే జరుగుతుందండి. మీలో ఎవరైనా సరే మీరు ఈ యొక్క thularasi వారు ఇతర ప్రాంతాల్లో మీ యొక్క కుటుంబానికి దూరంగా ఉంటున్నట్లయితే మీకు ఈ సమయంలో మీ ఇంటి నుంచి ఒక ఫోన్ కాల్ వస్తుందండి. మీ యొక్క తోబుట్టులు ఎవరైతే ఉంటారో మీ యొక్క తోబుట్టులకు అనారోగ్యం క్షీణించిందని మీకు ఈ సమయంలో ఒక న్యూస్ మీ యొక్క పేరెంట్స్ నుంచి వస్తుందండి. దాని ద్వారా ఈ విషయం తెలవంగానే మీరు చాలా భయపడిపోతారు, కంగారు పడిపోతారు. ఉన్న పళంగా మీరున్న ప్రాంతాన్ని నుంచి వెంటనే మీ యొక్క తోబుట్టులను చూడడానికి అక్కడి నుంచి వెళ్ళడం జరుగుతుంది. ఒకవేళ మీలో ఎవరైనా సరే ఆ సమయంలో వెళ్ళడానికి వీలు లేనట్లయితే ఖచ్చితంగా వెళ్ళడానికి ప్రయత్నించండి. ఎందుకంటే తోబుట్టులు మించిన వాళ్ళు ఎవరు ఉండరండి. మన అనుకున్న వాళ్ళు మనం ఉన్నప్పుడు మాత్రమే చూసుకోగలం. వారికి ఏదైనా జరగరాని జరిగితే తర్వాత ఎంత బాధపడినా వాళ్ళు మళ్ళీ రారండి. కాబట్టి వారికి ఎటువంటి చిన్న అనారోగ్య సమస్య అయినా సరే మీరు వెంటనే వెళ్ళి మీ వాళ్ళని, మీ తోబుట్టులు చూసుకోండి. దానివల్ల వారికి కూడా కాస్త రిలీఫ్గా ఉంటుందన్నమాట. సో చూసారు కదా thularasi వారు జూలై 20 తేదీ ఆదివారం మీకు ఎవరి నుంచి ఎక్కడి నుంచి ఫోన్ కాల్ వస్తుంది, ఏ విషయం మీకు తెలుస్తుంది, దాని ద్వారా మీరు ఏ విధంగా సఫర్ అవుతారు, అదేవిధంగా ఆ యొక్క ఫోన్ కాల్ వల్ల అంటే మీ యొక్క తోబుట్టుల నుంచి ఫోన్ కాల్ వస్తుంది కాబట్టి వారికి అనారోగ్యం బాగాలేదని ఫోన్ కాల్ వస్తుంది కాబట్టి వారిని చూడడానికి వెళ్ళినప్పుడు వారికి కాస్త భరోసాగా మాట్లాడండి. సో ఈ విధంగా మీకు ఈ విషయం తెలుస్తుంది కాబట్టి జూలై 20 తేదీన మీరు అలర్ట్గా ఉండండి. సో మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారు షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేస్తే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో మరొక టాపిక్ మళ్ళీ కలుస్తాం. Thanks for watching.